హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి మెంతికూర టొమాటో కర్రీ. మెంతికూర ఆకు చాలా చేదుగా ఉంటుంది అంటారు చాలామంది, కానీ మెంతికూర ఆకు అనేది మన ఒంటికి చాలా మంచిదండి. టొమాటోలోకి మెంతికూర వేసి చేస్తే రుచి చాలా బాగుంటుంది, చేదుతనం అనేది ఉండదు. మీరు నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మెంతికూర టొమాటో కర్రీ ప్రాసెస్ చూద్దాం. ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసి మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి పోపు బాగా వేగాక కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయ కొంచెం కలర్ చేంజ్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్న టొమాటోల్ని వేసి బాగా కలుపుకొని మూత పెట్టి టొమాటోలు మెత్తబడేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు మూత తీసి టొమాటోలు మగ్గుతున్నాయి అన్నప్పుడు కట్ చేసి పెట్టుకున్న మెంతాకుని వేసుకుందాం. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని 1 స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్ మెంతికూర టొమాటో కర్రీ. మీరు ఒకసారి ట్రై చేయండి, మన ఆరోగ్యానికి చాలా మంచిది ఈ ఆకు తింటే. వారానికి ఒక్కసారైనా తినాలండి ఆకుకూర అనేది, మన ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, మరో వీడియోలో కలుద్దాం.